నిజామాబాద్ జిల్లాలో మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అధికారులు. ఆర్మూర్ సబ్ డివిజన్ పరిధిలో 165 గ్రామ పంచాయతీలకు గాను 19 ఏకగ్రీవం కాగా 146 జీపీలకు రేపు 17న ఎన్నికలు జరగనున్నాయి. 1620 వార్డు సభ్యుల స్థానాలకు గాను 490 స్థానాలు ఏకగ్రీవం కాగా 1130 వార్డు సభ్యుల స్థానాలకు రేపు ఎన్నికలు జరగనున్నాయి. ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని ఎన్నికల అధికారి తెలిపారు. రేపు జరగబోయే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి నవీన్ అందిస్తారు.
కూడా ఇబ్బంది రాకుండా
గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మూడో విడత పోలింగ్కు రంగం సిద్ధమవుతుంది.
దయచేసి మీరు వేరే కౌంటర్లకు వెళ్ళాల్సిన అవసరం లేదండి.
ముఖ్యంగా ఇటు నిజామాబాద్ జిల్లాలోని అటు ఆర్మూర్ డివిజన్లో మూడో విడత పోలింగ్ సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కొనసాగుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
రిటర్నింగ్ ఆఫీసర్ స్టేజ్ మీరు కౌంటర్లలో ఉండండి. దయచేసి అటెండెన్స్ తీసుకోండి.
మనం ఇప్పుడు నందిపేట మండల కేంద్రం వద్ద ఉన్నాము.
ఎవరైతే రాని సిబ్బంది మీ దగ్గర ఉంటారో, ఇంకా ఇప్పటికి కూడా రాలేదో వాళ్ళకు ఫోన్ చేసి సమాచారం ఇవ్వండి.
ముఖ్యంగా ఇటు ఆర్మూర్ డివిజన్ పరిధిలోని ఆర్మూర్, అలాగే ఆలూరు, నందిపేట, డొంకేశ్వర్, బాల్కొండ, ముప్కల్, మెండోరా, వేల్పూర్, భీమ్గల్, ఎర్రగట్ల, కమ్మర్పల్లి మండలాల్లో ఈ రేపు ఎన్నికలకు జరుగుతుంది.
దయచేసి రిటర్నింగ్ ఆఫీసర్స్ చాలా జాగ్రత్తగా వినండి విషయాన్ని.
దీనికి సంబంధించి కూడా రేపు
ఎవరైతే ఇంకా ఆబ్సెంట్ ఉన్నటువంటి సిబ్బందికి ఫోన్ చేసి కనుక్కోండి, ఇంకా వాళ్ళు దారిలో ఉన్నారా, రావడం లేదా సమాచారాన్ని కనుక్కోండి.
ఉదయం పూట 7 గంటలకు పోలింగ్ షురు అవుతుంది. దీనికి సంబంధించి కూడా ఇటు నందిపేట మండల కేంద్రం వద్ద అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది.
మీరు
దీనిపై మాత్రం మాట్లాడడానికి ఎన్నికల అధికారులు ఉన్నారు. వీరికి మరి తెలుస్తుంది. సార్ చెప్పండి, రేపు ఎన్నికలకు సంబంధించి ఏర్పాట్లు ఎలా కొనసాగుతున్నాయి, ఎంతమంది సిబ్బంది పాల్గొన్నారు?
సార్, రిటర్నింగ్ ఆఫీసర్స్ మీ కౌంటర్లో ఉండాల్సిందిగా మనవి చేస్తున్నాం ప్లీజ్.
రేపు 22 గ్రామ పంచాయతీలో 208 వార్డ్స్, 212 పోలింగ్ స్టేషన్లు రేపు ఎన్నికలకు ఏర్పాట్లు చేశాం.
రూట్ ఆఫీసర్లు కూడాను, జోనల్ ఆఫీసర్లు కూడాను ఆయా కౌంటర్లలో ఉన్నటువంటి ఎలక్షన్ సిబ్బందికి, ముఖ్యంగా గ్రామ పంచాయతీ సెక్రటరీలకు తెలియజేయడం ఏమంటే, ఇప్పటికీ కూడా రాని సిబ్బంది ఎవరైనా ఉంటే దయచేసి ఫోన్ చేయండి, తొందరగా రమ్మంటే.
అందులో 235 మంది ప్రిసైడింగ్ ఆఫీసర్సు, దాదాపు 300 మంది అదర్ పోలింగ్ ఆఫీసర్సు ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్కి వస్తున్నారు. వాళ్ళ కేటాయించిన కౌంటర్స్లో ఆ సామాగ్రిని తీసుకుని వెరిఫికేషన్ చేసుకుంటున్నారు.
ఇందాక అబ్జర్వర్ గారు వచ్చారు, వారు అటెండెన్స్ అడగడం జరిగింది.
అన్ని రకాల పోలింగ్ స్టేషన్ కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశాం. రేపు ఎన్నికలు కూడా శాంతియుతంగా జరుగుతాయని ఆశిస్తున్నాం.
ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి అటెండెన్స్ యొక్క శాతం చాలా తక్కువగా ఉంది కాబట్టి వారు ఒక గంట తర్వాత అటెండెన్స్ పైన రివ్యూ చేసే అవకాశం ఉంది, ఆబ్సెంట్ స్టేట్మెంట్
అంటే మన సమస్యల ప్రాంతాలు ఏమైనా గుర్తించి అక్కడ బందోబస్తు పరంగా కానీ ఏమైనా స్పెషల్గా ఏర్పాటు చేశారు?
సమస్యాంతిక ప్రాంతాలు అంటూ ఏమీ లేవు.
పంపన్నారు.
కొద్దిగా పెద్ద గ్రామ పంచాయతీల దగ్గర కొంచెం బందోబస్తు ఎక్కువ పెడుతున్నాం.
కాబట్టి ఎవరైనా రాని వాళ్ళు ఉన్నట్టయితే ఫోన్ చేసి కనుక్కోండి. దయచేసి ఫోన్ చేసి ఆ సిబ్బందికి సమాచారం ఇవ్వాల్సిందిగా మనవి చేస్తున్నాం
ముఖ్యంగా ఓటేసి అభ్యర్థులు ఓటర్లు ఎలాంటి కార్డు తీసుకురావాలి ఏంటి?
వాళ్ళకి 18 రకాల కార్డ్స్ ఉన్నాయి. అది ఆ గ్రూప్లో పెట్టాము. అందరు పంచాయతీ సెక్రటరీస్కి అందరూ కూడా ఇచ్చాము.
ప్లీజ్. ఎవరు
వాళ్ళకి బిఎల్ఓ ద్వారా కూడా అందరూ కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం.
మీరు వెనకాల చేసుకోండి.
వాళ్ళందరూ కూడా మంచి అవగాహన కల్పిస్తున్నాం.
కౌంటర్స్ ఉన్నాయమ్మా,
అందరూ కూడా ఏదైనా ఒక ఈ 18 కార్డులు ఏదైనా ఒక కార్డు తీసుకురమ్మని చెప్తున్నాం.
మీరు ఈ స్టేజ్ మీదకి రావాల్సిన అవసరం ఏమీ లేదు. మీకు 6 కౌంటర్లు ఉన్నాయి, మీకు కనబడుతున్నాయి 6 కౌంటర్లు, 1 2 3 4 5 6.
ప్రధానంగా కూడా చెప్తున్నారు, రేపు ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పి చెప్తున్నారు. ముఖ్యంగా ఇటు నందిపేట మండల కేంద్రంలో చూడొచ్చు, పెద్ద ఎత్తున కూడా ఇటు రేపు ముఖ్యంగా ఇటు చూసుకున్నట్లయితే ఇక్కడ మండల కేంద్రం ఎలాంటి సమస్య ప్రాంతాలు లేవని చెప్పి, అయితే ముందు జాగ్రత్త కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పి చెప్తున్నారు.
ఆయా కౌంటర్లలో గ్రామ పంచాయతీల లిస్టు ఉంది. ఆ గ్రామ పంచాయతీల పక్కనే పోలీస్ స్టేషన్ నంబర్లు ఉన్నాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని కలవండి. అక్కడ ఆర్ఓలు ఉంటారు, స్టేజ్కు రూట్ ఆఫీసర్లు ఉంటారు, జోనల్ ఆఫీసర్లు ఉంటారు, పంచాయతీ సెక్రటరీలు ఉంటారు.
ఇటు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 165 గ్రామ పంచాయతీలకు ఎన్నికలకు గాను 19 ఏకగ్రీవం కాగా 140 గ్రామ పంచాయతీలకు రేపు పోలింగ్ జరుగుతుంది.
మన సిబ్బంది అంతా మీకు హెల్ప్ చేయడానికి ఉంటారు.
దీనికి సంబంధించి 140 సర్పంచ్ స్థానాలకు గాను 562 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
కాబట్టి వాళ్ళు రెడీగా ఉన్నారు, మీరు తీసుకోవడం లేదు.
దాంతోపాటు 1620 వార్డు స్థానాలకు గాను 490 స్థానాలు ఏకగ్రీవం కాగా 1130 వార్డులు సభ్యులకు 3082 మంది బరిలో నిలిచినట్లు చేస్తుంది.
అలాగే ఈ డయాస్ ముందు ఉన్నటువంటి టెంట్ కింద కేవలం రిజర్వ్ సిబ్బంది మాత్రమే కూర్చోవాలి. వారికి సంబంధించినటువంటి కౌంటర్లో సిగ్నేచర్స్ చేసిన తర్వాతనే కూర్చోవాలి.
దీనికి సంబంధించి కూడా ఇప్పుడు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నారు.
అలాగే మీరందరూ కూడా చాలా సుదూర ప్రాంతాల నుంచి వచ్చినారు కాబట్టి తప్పనిసరిగా బ్రేక్ఫాస్ట్ చేసి కూర్చోండి.
ఇప్పుడు మధ్య ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ కూడా ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా మధ్యాహ్నం మధ్య తర్వాత కూడా వీళ్ళందరినీ కూడా పోలింగ్ కేంద్రాల వద్దకు తరలించారు.
మిత్రులందరికీ నమస్కారం.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పుడు మూడో విడత పంచాయతీ ఎన్నికలకు సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి అయ్యాయని చెప్పవచ్చు. కెమెరామెన్ శ్రీధర్తో నవీన్, rajnews, నిజామాబాద్.